యా అయ్యుహల్లజీన ఆమను ఇన్ జాఅకుం ఫాసికుం బినబయిన్ ఫతబయ్యను అన్ తుసీబు కౌమన్ బిజహాలతిన్ ఫతస్బిహు అలా మా ఫఅల్తుం నాదిమీన్. విశ్వసించిన ప్రజలారా, మీ వద్దకు ఎవరైనా సందేశం తీసుకువచ్చినట్లయితే దానిని ధృవీకరించండి. మీకు తెలియని కారణంగా మీరు ఒక సమాజాన్ని ఇబ్బంది పెడతారు, ఆ తర్వాత కుమిలిపోతూ ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా గుర్తు చేశాడు. ఎవరైనా మన దగ్గరికి సందేశం తీసుకొస్తే అది ఏ సందేశమైనా ముందు నిర్ధారించుకోవటం మన బాధ్యత. తెచ్చావు కాబట్టి నువ్వే నిరూపించు అని అతని ముందు వాదనకు దిగాల్సిన అవసరం లేదు. అది నిజమా కాదా నిర్ధారించుకోకుండా మనం కూడా అతని మాటకి మాట కలిపాము అంటే ఇది మన తప్పు అవుతుంది. ఎందుకు? అల్లాహ్ మనకు చెప్పిన మాటని మనం వినలేదు. ఏం చెప్పాడు? మనం దానిని నిర్ధారించుకోవాలి. ఇది ఒక ముస్లింగా మన బాధ్యత. ఖురాను హదీసు చదువుతున్నాము, వాటికి సంబంధించిన ఏ విషయాలైనా కూడా మనం తప్పకుండా ఆచరిస్తాము, పాటిస్తాము. ఎవరైనా ఇస్లాంలో అలా ఉంది అనగానే నిర్ధారించుకోవాలి. అందరూ చేస్తున్నారు కాబట్టి మేము కూడా చేస్తామంటే ఇది తప్పు. మొహర్రం నెల రాగానే మొహర్రం ఒక పండగ అని సమాజంలో ఒకటి వింటూనే ఉన్నాము. నిజంగా మొహర్రం అనేది పండగ అంటే కాదు, ఒక నెల పేరు. అరబీ నెలలో ఒక నెల పేరు మొహర్రం. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పింది కాదు. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి అరబ్బు దేశాలలో అరబీలో ఉన్నటువంటి నెలలలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహర్రం నెలని ఇది పవిత్రమైనటువంటి నెల అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం గౌరవిస్తున్నాము. ఇది కేవలం ఒక నెల మాత్రమే. అందులోనూ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ నెలలో మొహర్రం నెల పదో తారీఖున ఉపవాసం పాటించండి. ఎవరైతే ఒకరోజు ఉపవాసం ఉంటారో గత సంవత్సరం యొక్క పాపాలు క్షమించి వేయబడతాయి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది కాకుండా ఇంకేదైనా చెప్పారు అంటే మనకు ఆధారం కావాలి. అది ఏ మాట అయినా కావచ్చు, చెప్పారు అంటే ఆధారం కావాలి. జనాలందరూ అనుకుంటున్నారు అంటే అనుకోనిండి, మనం ముస్లింలము, విశ్వాసులము, ఏ వార్త మన దగ్గరకు వచ్చినా నిర్ధారించుకుంటాము. ఇప్పుడు చదవబడిన ఈ వాక్యము మీ దగ్గరికి ఎవరైనా దుర్వార్త తీసుకువస్తే అని కొంతమంది తర్జుమా చేశారు. అదే అరబీని మనం ఏం చేస్తున్నాము? ఎవరైనా మీ దగ్గరికి సందేశం తీసుకువస్తే ఇంకొంతమంది ఏం తర్జుమా చేశారు? ఎవరైనా మీ దగ్గరికి దుర్వార్త తీసుకువస్తే ధృవీకరించండి. ఇంకొంతమంది ఏం తర్జుమా చేశారు? ఎవరైనా దుర్వర్తనుడు, అసత్య ప్రసారాలు చేసేవాడు ఎవరైనా మీ దగ్గరికి వార్త తీసుకొస్తే దాన్ని ధృవీకరించండి అని తర్జుమా చేయటం జరిగింది. మూడు తర్జుమాలు, ఇంకొక ముప్పై తర్జుమాలు. ఏ తర్జుమా కరెక్ట్ అని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఆ అరబీ భాషలో దానికి ఆధారాలు ఏంటి, ఈ భాషలో ఉన్న వాక్యము, ఈ మాటకి అరబ్బులు ఏం భావించేవాళ్ళు, ఇప్పుడు అరబ్బులు మాట్లాడే మాటలా, అప్పుడు అరబ్బులు మాట్లాడే మాటలా? ఇప్పుడు అరబ్ వాళ్లతో మనకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు కేవలం అరబ్ వాళ్ళు అంతే. ఒకప్పుడు అరబ్ వాళ్ళు అంటే వాళ్ళ దగ్గర భాష ఉంది, ఆ భాషను గౌరవించాము. వాళ్ళు పాడుకున్న పద్యాలు, వాటి వల్ల ఒక ముస్లింగా మనకి ఎలాంటి ఉపయోగం లేదు. మరి ఎందుకు చదివిస్తారు మద్రసాల్లో అంటే ఆ భాష కోసము. మీరు ఏదైనా పదానికి తర్జుమా చేశారంటే ఈ పదం కారణంగా ఈ తర్జుమా మీరు చేశారు. ఎవరైనా సందేశం మీ దగ్గరికి తీసుకొస్తే ధృవీకరించండి, ఎవరైనా తప్పుడు సమాచారం తీసుకొచ్చాడన్నట్లయితే ధృవీకరించండి, ఎవరైనా సమాచారాలు తెచ్చేవాడు అతను అబద్ధాలు చెప్తున్నాడేమో ఇదైనా ధృవీకరించండి. ఏదేమైనప్పటికీ కూడా ధృవీకరించడం మన బాధ్యత. మరి మొహర్రం నెల ఈ రోజే ఆదం అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా క్షమించాడు. ఈ రోజే నూహ్ అలైహిస్సలాం గారిని జలప్రళయం తీసుకొచ్చి ఆయన్ని తప్పించి మిగతా వాళ్ళందరినీ నాశనం చేశాడు. ఈ రోజే లూత్ అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కాపాడాడు. ఈ రోజే ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని అగ్నిగుండం నుంచి కాపాడాడు. ఇలా సమాజంలో వంద రకాల మాటలున్నాయి. ఏదైనా కూడా ఆధారం ఉంటేనే ఒక ముస్లింగా మనం నమ్మగలము. వాళ్ళు చెబుతున్నారు, వీళ్ళు చెబుతున్నారంటే చెప్పేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చిన చెబుతూ ఉంటారు. మనం ముస్లిము ఖురాను హదీసు చదివే వాళ్ళము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లజీనా ఆమను, మీరు విశ్వాసులు కాబట్టి ఇన్ జాఅకుం ఫాసిఖున్, మీ దగ్గరికి ఎలాంటి వార్త వచ్చినా అది తప్పుడు వార్త సరైన వార్త ముందు నిర్ధారించుకోండి. బినబైన్ ఫతబయ్యను, ఆ వార్తకు ఆధారాలు వెతకండి. అంతుసీబు కౌమా, ఆధారాలు వెతకలేదు, ఇటు అటు మాటలు కలిపేశారు, మీరు ఒక సమాజాన్ని ఇబ్బంది పెడతారు. అతన్ని అంటారు, అతనితో పాటు ఉన్న వాళ్ళని అంటారు, ఇటు ఇటు మాటలు పెరుగుతాయి, గొడవ దారి తీసే అవకాశం ఉంది. ఆ తర్వాత అయ్యో మీ పని చేయకపోయింటే బాగుండేది అనిపిస్తుంది. ఈ పరిస్థితి మనకు రాకూడదు అంటే వార్తని ధృవీకరించుకోవాలి. ఈ నెలలోనే కర్బలా మైదానంలో హిజ్రత్ యొక్క అరవై సంవత్సరాల తర్వాత, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం తర్వాత యాభై సంవత్సరాల తర్వాత జరిగిన ఒక సంఘటన కర్బలా మైదానం యొక్క సంఘటన. అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజిల్లాహు తఆలా గారు, ఆయన సోదరులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశం వాళ్ళు దాదాపు ఒక డెబ్బై రెండు మంది అందులో షహీదు చేయబడ్డారు. ఇది ఇస్లాం చరిత్రలో మన కోసం ఒక దుర్వార్త. ఇది ఎంతో బాధాకరమైనటువంటి విషయము. దానికంటే ఇంకా పెద్ద బాధ అంటూ ఏమీ లేదు. మరి దానిని వివరించటం కోసము, దానిని వర్ణించటం కోసము జనాలలో అబద్ధపు మాటలు కూడా వచ్చేసాయి. ఎవరైతే ఆ మైదానంలో లేరో వాళ్ళ మీద అబద్ధాలు చెప్పటాలు, ఎవరైతే హత్య చేశారో వాళ్ళ మీద కూడా అబద్ధాలు చెప్పడాలు.
దోషులైనా కూడా వాళ్ళు ఎంత అయితే దోషానికి పాల్పడ్డారో దాన్నే నిందించాలి. అది కాకుండా వాళ్ళ మీద ఉన్నవి లేనివి మొత్తం కలిపి చెప్పుకోవటాలు ఏంది ఇది అంటే చరిత్ర కాబట్టి, చరిత్ర కాబట్టి చరిత్రకు ఆధారాలు తక్కువగా ఉంటాయి. ఇస్లాంకి అద్భుతం ఏమిటి అంటే ఖురాన్కి ఆధారం ఉంది, హదీసుకి ఆధారం ఉంది. ఆ ఈ హదీసు మీరు వింటారా అంటే వినం. ఎందుకు? ఇది హదీస్ అయితే నిరూపించండి, ఆ హదీసు కూడా సహీ హదీస్ అయి ఉండాలి, దాని ఆధారాలు దాని బలబలాలు పూర్తిగా దృఢంగా ఉండాలి, అప్పుడే ఆ హదీసును నమ్ముతాము. ఇంత జాగ్రత్తగా హదీసు నమ్ముతున్న వాళ్ళము చరిత్ర దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరు చెప్పేసినా వింటామంటే ఇది కుదరదు. చరిత్ర అయినా కూడా ఆధారాలు ఎటున్నాయి, బలం ఎటుంది, అలాగే ఏ కారణం చేత దీనికి బలం చేకూరుతుంది మొత్తం ధృవీకరించాలి. హసన్ హుసేన్ రజిల్లాహు తాలా గారి మరణము మన కోసం బాధాకరము. మరి దానికి మనం ఏం చేయాలంటే ఏమి చేసేది లేదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చనిపోయారు, సహాబాలంతా బాధపడ్డారు. ఉమర్ రజిల్లాహు తాలా గారికి అయితే ఎవరైనా ప్రవక్త గారు చనిపోయారని చెబితే వాళ్లను చంపేస్తా అన్నంత కోపం వచ్చేసింది. కానీ ఏం చేసేది లేదు. ఆయన ఒక ప్రవక్త, సాధారణ ప్రవక్త. ఈయన కంటే ముందు ప్రవక్తలు వచ్చారు, వాళ్ళు గతించారు, ఈయన గతించారు. ఇప్పుడు మీరేం ప్రత్యేకంగా చేయటానికి లేదు. మరి అలాంటిది సమాజంలో ప్రత్యేకించి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజిల్లాహు తఆలా గారి పేరు చెప్పుకొని బాధపడటము, శోకించటము, ఏడవటం, ఇవన్నీ నిప్పుల మీద నడవటం, పీరీలు తీయటము, ఇవన్నీ ఏంటి అంటే ఇస్లాంకి సంబంధం లేని పనులు. ప్రవక్త గారు వీటిలో దేనికి అంటే దేనికి అనుమతి ఇవ్వనే ఇవ్వలేదు. చేస్తే తప్పేంటి? చేస్తే అల్లాహ్ యొక్క ధర్మం నుంచి దూరమైపోతాము. దీన్ని బిదాత్ అంటారు. బిదాత్ అంధకారం వైపుకు లాక్కెళ్ళిపోతుంది. మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మాట అన్నారు, ఎవరైనా చనిపోతే చనిపోతే మూడు రోజుల దాకా శోకించడానికి అవకాశం ఉంది. చనిపోయారు, అభిమానం ఉంది, మూడు రోజులు బాధపడ్డాము, ఏ తిండి తిప్పలు సక్రమంగా లేవు, మూడు రోజుల దాకే. మూడో రోజు తర్వాత ఇవన్నీ మానేసేయాలి. ఈ మూడు రోజుల దాకా తినలేదంటే పర్వాలేదు, నాలుగో రోజు కూడా తినలేదంటే ఇది ఇస్లాం ధర్మానికి వ్యతిరేకము. నాలుగో రోజు ఏదన్నా మీ పని మీ పని కూడా మీరు చేసుకోలేదంటే ఇది ఇస్లాం ధర్మానికి వ్యతిరేకము. మూడు రోజులు అభిమానం ఉంది, ప్రేమ ఉంది. నాలుగో రోజు ఇది అభిమానం ప్రేమ కాదు, ఇది ఇస్లాంకి సంబంధం లేని పని. ఒక స్త్రీ మూడో రోజు పూలు పెట్టుకొని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు తిరుగుతూ ఉంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడిగారు, ఏంటమ్మా ఇది అని అడిగితే, ప్రవక్త గారు మీరే చెప్పారు కదా, మూడు రోజుల కంటే ఎక్కువగా ఎవరు ఇలా శోకించకూడదు అన్నారు కదా, కాబట్టి నేను నాలుగో రోజుకి పూలు పెట్టుకున్నానని ఆమె అంటుంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, భార్యలకు ఇది వేరు, కేవలం భార్యకు మాత్రమే, భార్యకు మాత్రమే నాలుగు నెలల పది రోజుల దాకా శోకించే అవకాశం ఉంది. ఆమె ఎలాంటి పనులు చేసుకోదు, తిండి తిప్పులు సక్రమంగా తినదు, జుట్టుకు సక్రమంగా వేసుకోదు, పూలు పెట్టుకోదు. ఇవన్నీ కూడా నాలుగు నెలల పది రోజుల దాకా మాత్రమే, అది కూడా భార్యకు మాత్రమే. మిగతా ఎవరైనా కూడా అయ్యో మా మనిషి చనిపోయాడు, అయ్యో మావాడు చనిపోయాడని బాధ ఏదన్నా ఉంటే మూడు రోజుల దాకా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మూడో రోజు తర్వాత మీరు సక్రమంగా ఉండాలి. మూడు రోజుల దాకా ఉన్న బాధ నాలుగో రోజు ఉండకూడదు. మనిషి లేడు, అయిపోయింది మరణం. ఈ రోజు ఆయనకి, రేపటి రోజు నాకు, ఇలా గుర్తు పెట్టుకోవాలి. అలాగే దీన్ని మార్చేసి సమాజంలో హుసేన్ రజిల్లాహు తఆలా గారి మరణానికి గాను ఇప్పటిదాకా శోకిస్తూనే ఉన్నారు. మహ హుసేన్ రజిల్లాహు తఆలా గారు చనిపోయి ఇప్పటికి వెయ్యి సంవత్సరాలు అయిపోతే వెయ్యి సంవత్సరాల నుంచి ఏడుస్తూనే ఉన్నారు, శోకిస్తూనే ఉన్నారు, నిప్పుల మీద నడుస్తున్నారు, పీరీలు తీస్తున్నారు. ఇదంతా ఏంది అంటే ఇస్లాంకు సంబంధం లేని పని. మీ అభిమానం మీ ఇష్టము, దానిని ఇస్లాం మీదకి తీసుకురాకండి. ఇస్లాం పేరు వాడుతున్నారు కాబట్టి దీన్ని మనం బిదాత్ అంటున్నాము, మాట కోసం షిరిక్ కూడా అనేస్తాము, ఎలాంటి అభ్యంతరం లేదని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.